Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం టిడ్కో గృహాల తాళాలు, ఇంటి పత్రాలు లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. నర్సీపట్నంలో సోమవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద టిడ్కో గృహాల లబ్ధిదారులకు ఇంటి తాళాలు, పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ వారం రోజుల క్రితం కొంతమందికి లబ్ధిదారులకు టిడ్కో గృహాల తాళాలు, ఇంటి పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. మిగిలిన లబ్ధిదారులకు ఈరోజు అందజేశామన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో టిడ్కో గృహాల నిర్మాణ పనులు 35% మాత్రమే చేశారని, కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీఎం జగన్మోహన్ రెడ్డి మిగిలిన పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయడం జరిగిందన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వంకు ఓటు వేసి మళ్లీ జగన్ను సీఎం చేయడం ద్వారా మరింత అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bodapati Subbalakshmi, vice chairman Koneti Ramakrishna, మాజీ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మనం మొన్నే చూసాం, మరి నర్సీపట్నంలో టిడ్కో గృహాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మరి వారి తాళాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఆనాడు మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి సుమారుగా ఇప్పుడు ఎవరైతే ఫ్రీగా ఇస్తున్నామో 500 రూపాయలకి ఇస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి ఆదేశం మేరకు వారందరూ కూడా 500 రూపాయలు కట్టారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కట్టలేని పరిస్థితి, కనీసం పునాది కూడా కట్టలేకపోతే మేము అధికారంలోకి రాగానే జగన్మోహన్ గారి నాయకత్వంలో, జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నామో వాటితో పాటు మరి 360 స్క్వేర్ ఫీట్ కానీ 430 స్క్వేర్ ఫీట్ కానీ మేము కట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి నిన్న మన 2 రోజుల క్రితం అందరికి కూడా హ్యాండ్ ఓవర్ చేసాం. అంటే ముఖ్యంగా అది సుమారుగా ఇల్లు ఏంటంటే సుమారుగా ప్రభుత్వ ప్రకారం సుమారుగా 600 లక్షల రూపాయలు ఇల్లు అది. అదే బయటకు వస్తే సుమారుగా 10 లక్షలు 15 లక్షలు ఉన్న ఇల్లుని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం వీళ్ళందరూ కూడా మరి ఉచితంగా ఏదైతే 500 కట్టారో అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నిజంగా వీళ్ళందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరూ కూడా టిడ్కో గృహాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నర్సీపట్నంలో 2000 మంది కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేవలం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం స్టార్ట్ చేసే కేవలం 30 కోట్ల 35 కోట్ల రూపాయలే పనిచేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత సుమారుగా 90 కోట్ల రూపాయలతో పనులు చేయడమే కాకుండా ఇప్పటికే 70 కోట్ల రూపాయలు ఇచ్చాం. అంటే ఇది జగన్మోహన్ గారి నాయకత్వంలో చేసిన కార్యక్రమం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, ముఖ్యంగా ఎవరైతే ఈ 300 మంది 350 మంది టిడ్కో గృహాలకు సంబంధించి 300 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఉచితంగా ఇచ్చినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంత ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. జై జగన్, నమస్కారం.
మరొక నెల 2 నెలల్లో పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతాయి. మేమేమన్నామంటే మీ ఎవరైతే కంప్లీట్ అయినాయి అన్నీ కూడా తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. వీళ్ళందరినీ కూడా మీరు తాళాలు తీసుకొని మీ ఇళ్లలోకి వెళ్ళిపోయి చెప్పాం. మిగతా మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక నెల రోజులు అన్నీ కంప్లీట్ అవుతాయి. ఎందుకంటే మరి పూర్తి స్థాయిలో అవ్వాలంటే నెల 2 నెలలు పడతాయి కనుక మేమే ఆలోచన చేసి వీరందరూ కూడా ఇల్లులు ఇస్తే మాకు జగన్మోహన్ గారు ఇల్లులు ఇచ్చారు, మరి ఫ్రీగా ఇచ్చారనేది ప్రజలకు కూడా తెలియని ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేస్తామా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేసాం. మీరందరూ కూడా మీ ఇంట్లోకి వెళ్ళిపోయి తాళాలు ఇచ్చాం. మీ ఇంట్లోకి వెళ్ళిపోయి మీ ఇంట్లో దిగండి అమ్మా. మిగతా కార్యక్రమం అన్నీ కూడా మేము చేస్తాం. ఎలక్ట్రికల్ కానీ మరి వాటర్ కానీ అన్నీ కూడా త్వరలో అన్ని కాడికి చేస్తాం. సార్ వస్తాం, నమస్కారం.